అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త జీతాలు ఈ సంవత్సరంలోనే 12th PRC pay scales గరిష్ట కనిష్ట వేతనాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా as soon as possible 12th PRC సకాలంలో జమ కావాలి, I mean అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో 12th PRC రాబోయే 2 నెలల్లో అంటే 2024 జూలై నుంచి అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. చూద్దామండి ఎంతవరకు లైక్ చేస్తారో. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 1000 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క సపోర్ట్ అయితే ఈ వీడియోకి తెలియజేయండి. సో మనకు 11th PRC కాల వ్యవధి అయితే 2023 జూన్ 30వ తేదీతో ముగిసిందండి. 2023 జూలై 1 నుంచి 12వ పిఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం 12వ పిఆర్సీ కమిటీని వేసింది. సో మరొక నెల అంటే ఇది మే నెల ఎండింగ్ అండి. జూన్ జూలై, జూన్ నెల వస్తే మ్యాక్సిమం 1 ఇయర్ అయితే అయిపోతుంది 12వ పిఆర్సీకి సంబంధించి కమిటీ వేసి. సో ఆ కమిటీ యొక్క నివేదిక కూడా 1 ఇయర్లోగానే బహిర్గతపరచాలి. దీని ద్వారా పిఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా పిఆర్సీ కమిటీ దాని యొక్క నివేదికను బహిర్గతపరిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. వన్స్ పిఆర్సీ నివేదిక వస్తే మంచి ఫిట్మెంట్తో పిఆర్సీని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్త పిఆర్సీని అమలు చేస్తే డిఏ డిఆర్ బేసిక్లో ఎంత మెర్జ్ అవుతుందో ఒకసారి తెలుసుకుందామండి. 12వ పిఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటికి డిఏ డిఆర్ ఎంత శాతం ఉంటే అంత శాతాన్ని కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 డిఏతో కలిపి 30.03% అయితే ఉంది. దీనికి 2023 జూలై డిఏని అయితే కలపాల్సి అయితే ఉంటుందండి. సో మనకి 2023 జూలై డిఏ కూడా 3.64% ఇంప్లిమెంటేషన్ చేస్తారు. సో ఆ డిఏతో కలిపి మొత్తం 33.67% డిఏ డిఆర్ అయితే మెర్జ్ అవుతుందండి. పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ పిఆర్సీలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఒక 30% ఫిట్మెంట్ ఇస్తారు అని మనం అనుకుందామండి. సో దాని ద్వారా జూలై 2023 నాటికి డిఏ సుమారుగా 33.67%, దానికి ఫిట్మెంట్ 30%ని యాడ్ చేస్తే మొత్తం 63.67% బేసిక్ అయితే పెరుగుతుంది. ఒక ఉద్యోగికి బేసిక్ 40,000 అనుకుంటే దాన్ని 63.67%తో క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఆ ఉద్యోగికి జీతంలో పెరుగుదల అనేది 25,468 రూపాయలు. అంటే మొత్తం అతనికి 65,468 రూపాయలు అయితే వస్తుందండి, 40,000 రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి. సో ఈ విధంగా గరిష్ట కనిష్ట వేతనాలు అయితే ఖచ్చితంగా ఇలానే ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. సో కనిష్ట వేతనం 30,000, గరిష్ట వేతనం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 2,99,000 వరకు ఉండొచ్చనే ఊహాగానాలు అయితే ఉన్నాయి. సో తెలంగాణ కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కొత్త పిఆర్సీ అనేది ఎంతో కీలకంగా మారబోతుంది. సో ఖచ్చితంగా మరొక 1 or 2 మంత్స్లోనే కొత్త పిఆర్సీని అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో, ఆ పిఆర్సీ ప్రకారంగానే జీతాలు పొందాలని ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అయితే ఈ వీడియోకు తెలియజేయండి. చాలామందికి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.